ఫ్రెండ్స్, ఇగో మొక్కజొన్న చేను దగ్గర కంకులు కాల్చుకొని తినడం అంటే గిట్లుంటుంది, ఎంజాయ్మెంట్ వేరుంటుంది చూడండి.
మీరు ఒకటి మీద ఒకటి పెట్టు, అట్టుకే ఒకటి మీద ఒకటి పెట్టు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, మొక్కజొన్న కలుపుకులు కాల్చుకు తింటే కడుపు నిండుతున్నది.
వంటకాడు ఉన్నట్టు అయితే కంకులు కాల్చేది వంకాయ. వంటకాడు ఉన్నట్టు అయితే కంకులు కాల్చేది వంకాయ.
మస్తు ఎంజాయ్మెంట్. పల్లెటూరు ఎంత మంచిగా ఉంటుంది చూడుర్రి వాతావరణం. ఇట్లా బావి దగ్గర మొక్కజొన్న చేను దగ్గరనే ఇట్లా ఫ్రెండ్షిప్లో ఒకరికొకరు సహకారం అందించుకుంటారు. ఇట్లా కాల్చుకొని తింటారు. మార్కెట్లో కొనుక్కొని యాభై రూపాయలు కొనుక్కొని తిన్న కంకి ఒక ఎత్తు, ఇక్కడ ఒక ఎత్తు, ఒక్కటి తిన్నది ఒక ఎత్తు. కడుపు నిండా తిన్నా కమ్మగా పోతాయి కడుపులో కదా, కడుపు నిండా తిన్నా కమ్మగా పోతాయి కడుపులో కదా.
అంటే అంటే
ఇప్పుడు వాతావరణాన్ని బట్టి కావచ్చు సరిగా కంకులు వస్తలేవు.
ఎందుకు మన లోకల్ కంకులు వస్తాయి,
అంటే ఇవి మగ కంకులు కదా.
స్వీట్ కాబట్టి.
కానీ ఒక నలభై యాభై ఏళ్ళ కిందట కడుపు నిండా తినేది పని చేసేది అప్పుడు.
అప్పుడు గడక తర్వాత ఒక్కొక్క తామంట అరకిలో ఉండేది.
ఆ రోజులనే ఆరోగ్యంగా ఉండే.
గడక తిన్నా, పచ్చిమిరపకాయలు తిన్నా.
ఇప్పటికీ అప్పుడు అట్లా తిన్నోళ్ళు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు కదా.
ఆ తిండి తిన్నోళ్ళే మంచిగా ఉన్నారు.
మన సోదరులు మేకలు తీసుకొచ్చి కాసుకుంటా ఇక్కడ కంకులు యజమాని ఇస్తే తీసుకొని తింటాండ్రు. నాకు కూడా ఒకటి రెండు ఇచ్చిండ్రు. ఇంకో ఈయన గొర్రెల మీద కాస్తాండు. హలో మాస్టర్, నేనా గొర్రెలు మేకలు
నాయ హై
అంటే కంకులు ఇచ్చి మేకలు నాయ అంటానువా? చూసినా ఆయన ఈయనే అంటాడు మేకలు.
నాయ ఇవన్నీ
హుషారు పిట్టున్నాడు.
నా భూమి పక్కకుంటే నేను నా చేతిలో కట్టుంటే నాదే.
సరేనా?
ఒక పని చేయి, నీ నాలుగు ఎకరాల భూమి మాకు ఇచ్చేసి నువ్వు పీకు గొర్రెలు పట్టుకొని మేకలు పట్టుకొని ఇంకేమి.
ఎట్లా నీకు నా భూమి నా సంతకం పెడితే అవుతుంది నీకు.
మరి మేకలు నీ ఎట్లయితే తాత?
మేకలు నేను కొనుక్కున్నా కాబట్టి నాది ఇవి. దసరా పండుగ కోసుకుంటా ఇవన్నీ తింటా.
దసరా పండుగ.
అన్ని కొనుక్కుంది రాయొక్కవే.
మా తమ్ముని మూడు పాలకి ఇచ్చిన వాడికి ఇళ్ళకెళ్ళి అన్న వాడి సాధన అయితే లేదు మా తమ్ముడి కంటే నేనే సాగుతుంటాను ఇక. వాడికి ఇప్పుడు మూడు ఏళ్ళు పడుతుంది దసరా పండుగ కోసుకొని.
ఇక్కడ చెరువుల నీళ్లు, మేకలు మేస్తున్నాయి, మంచి ఆహారం దొరికింది.
గోపి
ఈ పక్కన మన సోదరులు మంచిగా కంకులు కాల్చుకొని తింటారు. మా తమ్ముడు గోపాల్ వచ్చిండు.
ఇదిగో నచ్చింది.
ఎవరిదాకా ఏం చేసిన తమ్ముడు?
పత్తికి మందు కొట్టిన.
పత్తికి మందు కొట్టిండు చూసిండ్రా, కష్టం చేసుకున్నాడు వచ్చిండు, మళ్ళీ కంకి జాడకు వచ్చిండు. ఇక్కడ నో మినరల్ వాటర్, మంచిగా బావి నీళ్ళు తాగుతారు, ఆరోగ్యంగా ఉంటారు. ఈ ఏజ్లో కూడా చూడుర్రి, పెద్ద మనుషులు మంచిగా మేకలను కాసుకొని వచ్చి ఎంజాయ్గా ఉన్నారు. బాము బాము గట్టిగా బాము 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 గట్టిగా బాము. ఏంటిది ఏమంటావు వాటిని? ఏమంటాను మేకలను? హయ్యా హయ్యా మేకలను హయ్యా అంటారా?
అంటాను.
అప్పుడే తెలిసింది నువ్వు ఓనర్ అని. అప్పుడే తెలిసింది నువ్వు ఓనర్ అని.
జాగాడాలి మేకలు.
నువ్వు మేకలను చూడక జిట్టు తాకుతుంది ఇట్రా.
నా మేకలే నేను కాసుకోవద్దా?
నీ ఉన్నాయి మేకలు ఇక్కడ. మేక తోకడు లేదు ఇట్రా, మేక తోకడు లేదు ఇట్రా.
చంద్రాన్ని గమనిస్తే
నీ కంకులు తిందామని ఉండి వాళ్ళని కంకులు కాలువరని తింటున్నావు టైం మీదకి వచ్చి.
ఆకలి అవుతుంది మాకు. పొద్దుగాల వచ్చి తింటున్నాడు మేకలేదా సీరియస్ ఇద్దామని నాకు బువ్వ లేదే లేదు. నేను మీరు ఆకలికి చస్తాను.
బాగురు బాగుర్రి కడుపు నిండా.
సర్ది చేస్తా చేయలే మరి బా
పండ్లు గట్టి పండ్లు గట్టిగా ఉన్నాయా? పండ్లు
మంచిగా ఉన్నాయి
పండు కట్టుకుంటేనే నడుస్తుంది, పండు కట్టుకు లేకుండా నడుస్తుంది ఇది.
నడుస్తాను. పొద్దుగాల వచ్చి ఉండమని అంటే సర్ది దేవు ఆకలి కాబట్టి.
తాజా తాజా మక్క కంకులు సూపర్ టేస్ట్ ఉన్నాయి. తమ్మునికి పెద్ద కంకి దొరికింది. సంపుక తమ్ముడు, సంపుక తమ్ముడు.
తెలుసుకో.
ఏ ఒక్కనే తింటానే నాకు బిడ్డ.
ఎవరు
అది వాళ్ళే. ఏం కాదు, ఉడికినాయి.
సూపర్
నీకు ఎగేస్తే నీకు ఏర్పడుతుంది. ఒకసారి గిట్ట వచ్చేయి.
మంచి టేస్ట్ ఉన్నాయి. సూపర్ సూపర్ సూపర్.
ఏంటి తెలియదురా నువ్వు? ఇదే ఏ పని చెప్పినా తెలియదు అంటున్నావు. తలకాయ కాల్చినట్టుగానే కాలువ అన్న కంకులు కంతే.
Thanks బామ్మది.
గొర్రె తలకాయ మేక కాల్చినట్టేనా కంకులు?
నడు.
మకా కంకులా
ఇప్పుడు తలకాయలు ఉంటాయి,
నీకేమైనా గొర్రె తలకాయలు, కాళ్ళు తలకాయలు, పంది లెక్క ఏం తెరిచినావు?
తలకాయలు మేక తలకాయలు కావాలి. నీ నీసు లేదు ఉండ బావా, ఊరికే నీసే కావాలి, నీసు కావచ్చు నాకు.
నీకు జ్వరం రాదు, మన రాదు.
మరి అట్టుంటేనే ఇంత గట్టిగా ఉన్నావు.
తిను.
బాయ్ టాటా.
ఏమైందిరా?
అచ్చా, మీరు ఇలా దున్నకు దున్న ఇట్లా ఉండడానికి కారణం ఏంటి?
నేను ఎక్కడికి పోను, బాయికాడనే ఉంటా, బజారు తిరిగా, మొడ్డు కష్టం చేస్తా, వాని సోపతి వీని సోపతి
మొండి కట్టం చేస్తావా?
గొడ్డు కట్టమను.
పట్ట, గొడ్డు కట్టం చేస్తా, వాని సోపతి వీని సోపతి పట్ట, వాటర్ నీళ్ళు తాగా, బావి నీళ్ళే తాగుతా, బావి నీళ్ళే తాగుతా.
ఈ బావి నీళ్ళు
అందుకని ఇంత గట్టిగా ఉన్నా. నాకు సూది తెలియదు, రోగం రాదు, నొప్పి లేదు, ఏది రాదు నాకు.
తిను గట్లనే రోజుకు సో రోజుకు సోళ్ళకు సోళ్ళు తిను గట్టిన సోళ్ళకు సోళ్ళు తిని
సోడు గడక సోడు గడక తింటా నేను ఇగో, సోడు గడక తింటా నేను ఇగో రోజు. అందుకే ఇంత గట్టిగా పండు చూడు ఎంత గట్టిగా ఉన్నాయి.
బిడికట్టలు అయితే తాగుతావు.
బిల్లులు తాగుతా, బిల్లులు తాగుతా, మందు తాగుతా, బజారు తిరుగా.
ఫంక్షన్ చూసుకొని మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చి నా పని నేను చేసుకుంటా అన్నాడు.
అచ్చా, మరి ఈయనే బావికాడ ఉండి ఇట్లా తినుకుంటా మంచిగా తాక్కుంటా ఇంట్లో పోన్న వండుకుంటా ఇటు వస్తాను సపరేకుంటాను. మరి ఏమైనా ఫంక్షన్లు గింక్షన్లు పడితే ఎట్లా ఓ చుట్టాలకు?
ఫంక్షన్ అంటే దగ్గర చుట్టాలకు అయితే పోయి అటు పోయి ఇటు వస్తా, మళ్ళీ ఈడనే ఉంటా. దూరం బంధువులకు పోను, సావులకు పెళ్ళిళ్ళకు అటు పోతా, చూసుకుంటా, మళ్ళీ వచ్చి ఈడనే ఉంటా.
మరి రోజు ఇంత మంది తాగుతావా?
మందు తాగా నాకు పడదు, తాటికాళ్ళు ఓన్లీ గట్టిగా ఉంటుంది బాడీ.
నువ్వు అమ్మందావా?
మందు తాగా, మందు తాగా, ఓన్లీ ఓన్లీ తాటికాళ్ళే
నువ్వు అమ్మందావా? కొట్టేసి చెప్పు. <laughs> నువ్వెవరు చెప్తారు చెప్పు, కరెక్ట్ చెప్పు.
ఎప్పుడో లేనప్పుడు తాగతప్పుడు తప్పుతావా?
ముంగట బాటిల్ పెడితే కదా అని చెప్తాడు.
ఇక తాగేటప్పుడు తప్పది.
తిను, ఇప్పటికి నాలుగైనా ఐదైనా
ఏ తింటా
ఆయన చేనులో అయినా తింటాను అంటాం ఏమన్నా అంటే. అంత మంచిగానే ఉన్నది బామ్మరిది. డ్యాన్స్ రాచ్చు, ఒక డ్యాన్స్ రాదు
చేస్తా.
చెయ్యి మరి.
కంకి గింజ అయ్యి.
ఏ మంచిగా డ్యాన్సు.
ఏ వాళ్ళ దర్యా చేస్తా, ఏ చదిగరా, ఏ చదిగరా చేస్తా.
ఓ పిల్లగ వెంకటేశ చూడకపోతున్నావో కానకపోతున్నావో. అది ఒకటే తిప్పుడచ్చు నీకు, ఇంకటి వచ్చా?